చాలా చాలా బాగుంది. కాన్సెప్ట్ చాలా బాగుంది.
హ్మ్.
నీట్ ఫినిషింగ్ ఉంది చాలా.
ఓకే.
చెయ్యి వాటం అనేది ముగ్గేసేది ఆటోమేటిక్ తెలిసిపోతుంది. మా హాఫ్ అన్ అవర్ టైం ఇస్తే అచ్చు గుద్దినట్టు వచ్చేసిద్ది ఇది.
మామూలుగా ఆయన వచ్చి చూసేసి ఫస్ట్ టైం డిక్లేర్ చేసేసారు.
మా మీ మీ.
ఆ!
హాయ్ హలో అండి, welcome back to Hari Midhunam channel. ఈ రోజు అయితే ఒక రంగోలీ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేయడానికి అయితే వెళ్ళానండి. అది మన సిక్స్త్ బెటాలియన్ పోలీ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు అయితే కండక్ట్ చేశారు. సో దీని గురించి అయితే నాకు ఒక అన్న పోలీస్ అన్నే నాకు ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. సో మనకు అసలే రంగోలీ అంటే ఇంట్రెస్ట్ కాబట్టి వెంటనే అయితే పార్టిసిపేట్ చేయడానికి వెళ్ళాను. అది కూడా నిన్న ఈవినింగే నేను డిసైడ్ చేసుకున్నాను వెళ్దామని చెప్పి. యాక్చువల్లీ రెండు కాంపిటీషన్స్ ఉన్నాయి. సో అందులో ఏది వెళ్దాము అన్న దాంతో అయితే నైట్కి నైట్ అయితే నేను డిసైడ్ చేసుకుని దీనికి వేద్దామని అయితే ఫిక్స్ అయ్యాను. సో ఇవన్నీ కూడా అదర్ రంగోలీ అందరూ కూడా చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారండి. సో ఇదే ఫస్ట్ టైం అంట బెటాలియన్లో కండక్ట్ చేయడం, కాబట్టి వాళ్ళు కూడా అంత ప్రిపేర్ అయితే రాలేదు. బట్ వేసినంతటికి కూడా చిన్నపిల్లలు అలాగే వాళ్ళ మదర్స్ చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ అయితే చేశారండి. ఇవన్నీ అయితే అదర్స్ పార్టిసిపేట్ చేశారు. నా రంగోలీ లాస్ట్లో చూపిస్తా. సో అందరూ కూడా సంక్రాంతి థీమ్నే సెలెక్ట్ చేసుకున్నారండి. ఇది చా చాలా చిన్న అమ్మాయి వేసింది, చాలా క్యూట్ అనిపించింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకి ఆ ఇంట్రెస్ట్ రావడం, వెయ్యాలన్న క్యూరియాసిటీ ఉండడానికి మనం మెచ్చుకోవాలి. ఇది కూడా చాలా చిన్న పాప వేసింది. ఇది లాస్ట్లో నేను వీడియో యాడ్ చేస్తాను. వాళ్ళ కూతురు వేసిన రంగోలీ చూసి వాళ్ళ డాడీ ఎంత మురిసిపోయారంటే నాకు చాలా హ్యాపీ అనిపించింది. సో ఇదైతే నా పక్క ముగ్గు ఆవిడ వేశారండి. ఇది కూడా సంక్రాంతి థీమే. అండ్ ఇప్పుడు ఫైనల్గా నా రంగోలీ అయితే వచ్చింది. This is our rangoli. So main మన రంగోలీలో అయితే భోగి, కనుమ, సంక్రాంతి, సో త్రీ ఫెస్టివల్స్ తాలూకా విశిష్టతని రాసాము. అలాగే మనకి rangoli compitation అంటేనే డాట్స్ రంగోలీ కాబట్టి మెయిన్ ఫస్ట్ ఆఫ్ ఆల్గా మనం డాట్స్తో అయితే రంగోలీ వేసాను. చుట్టూ కలువ పూలు అయితే వేసానండి. అండ్ ఇది సిక్స్త్ బెటాలియన్ పోలీస్ వాళ్ళు కండక్ట్ చేశారు కాబట్టి మన ఏపీ పోలీస్ని రిప్రజెంట్ చేస్తూ ఈ రంగోలీ థీమ్ అయితే ఈ విధంగా వేశానండి. యాక్చువల్లీ అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా నడుము నొప్పి అయితే వచ్చింది. బట్ ఎలా అయినా నీట్గా రిప్రజెంట్ చేసి ఇక్కడి నుంచి ఏదైనా గిఫ్ట్ తీసుకెళ్ళాలన్న ఆశయంతో అయితే మండి వేసి మరి కూర్చొని అయితే స్లోగా కంప్లీట్ చేశాను. మెయిన్గా ఏంటంటే కమాండర్ సార్ వచ్చి చూసి చూసిన వెంటనే ఇంకే ఏ రంగోలీ ఎలా ఉన్నాయో నాకు అనవసరం, ఇదైతే ఫస్ట్ ప్రైజ్ అన్నారు. సో అతనికైతే చాలా బాగా నచ్చింది. మాకు రంగోలీకి అయితే టూ అవర్స్ టైం ఇచ్చారండి. సో రంగోలీకి టూ అవర్స్ టైం అయితే జడ్జ్మెంట్కే వన్ అవర్ టైం తీసుకున్నారు. జడ్జ్మెంట్లో అన్ని ఆస్పెక్ట్స్ వాళ్ళు కవర్ చేశారండి. థీమ్ వైజు, కలర్ కాంబినేషన్, అలాగే the way of rangoli, ప్రతి ఒక్కటి కూడా వాళ్ళు ప్రతి ముగ్గు దగ్గర చాలా టైం స్పెండ్ చేసి అబ్జర్వ్ చేసి అకార్డింగ్లీ వాళ్ళైతే ర్యాంకింగ్ అయితే ఇచ్చారు. సో నా రంగోలీ గురించి సార్ ఏమన్నారో ఒకసారి వినండి.
కాన్సెప్ట్ కూడా నచ్చింది. టైటిలింగ్ కూడా బాగున్నాయి. స్పిరిట్ ఇట్లాగే కీపప్ చేయండి. మంచిగా పండుగ కూడా బాగా సెలబ్రేట్ చేసుకోండి. Thank you.
వేస్తున్నప్పుడే అనుకున్నా, అట్లని కాదు, చెయ్యి వాటం అనేది ముగ్గేసేది ఆటోమేటిక్ తెలిసిపోతుంది. మా మా అమ్మ కూడా ఇలాగే వేసేది.
నాలుగు అటు అన్ని వైపులా తిరిగేలా చూసి కొటేషన్స్ ముగ్గులు కొట్టొచ్చినట్టు.
Thank you.
మర్చిపోయి మీదేగా
ఆ!
సార్ కూడా.
చూడమ్మా,
ఇక మామూలుగా ఆయన వచ్చి చూసేసి
మా
ఫస్ట్ టైం డిక్లేర్ చేసేసారు. దీని కలర్ టైం లేదు కదా, అర్థమైంది.
ఆ!
వాళ్ళే వాళ్ళే అర్థం చేసుకున్నారు.
ఇంకో విషయం తెలుసా, ఇంకా ఆహా ఇంకొక హాఫ్ అన్ అవర్ టైం ఇస్తే అచ్చు గుద్దినట్టు వచ్చేసిద్ది ఇది.
చాలా చాలా బాగుంది. కాన్సెప్ట్ చాలా బాగుంది.
హ్మ్.
నీట్ ఫినిషింగ్ ఉంది. చాలా బాగుంది.
ఓకే.
Like Painting లా ఉంది నాకైతే అది.
Thank you. Thank you రా.
చాలా కష్టపడ్డారు ఒకళ్ళే.
Thank you. మీది కూడా చాలా బాగుంది. థర్డ్ ప్రైజ్ వచ్చిందండి వాళ్ళకి. చాలా బాగా వేశారు. సింగిల్గా వేశారు వాళ్ళు కూడా నాలానే. Thank thank you.
ముందు చెప్పాను కదా, సో వాళ్ళ వాళ్ళ అమ్మాయి వేసిన రంగోలీ చూసి వాళ్ళ డాడీ ఎంత మురిసిపోయారో, అయ్యో నా చిట్టి తల్లి వేసిందా, బాగా వేసింది అని చెప్పి.
వేసుంటాను చెప్పు.
వాళ్ళు వేసుకుంటారు.
అన్నీ చూడు, అన్నీ చూసి
అదే ఇంకా టైం
అన్నీ చూసి నా ముగ్గు ఏంటనేది చెప్పు. చూడు అలా ఫస్ట్ నేను చూడు. అదేనాది? సరే, ఇంకా ఇంకో ఛాన్స్ ఇస్తున్నాను. అన్నీ చూడు, అన్నీ చూడు.
అది అక్కడ ఏముంది చూద్దాం.
ఏంటి అదే నాదా? నాది కాదు.
అది నీదే, ఎందుకంటే నువ్వు ఫ్లవర్స్ తీసుకురాలేదు అండ్ గొబ్బెమ్మలు కూడా తీసుకురాలేదు. నువ్వు రంగులో తీసుకొచ్చే కాబట్టి అదే వద్దు.
అబ్బో ఇంటెలిజెంట్ నల్ని హస్బెండ్గా మాత్రం ఉండాలి.
ఉమ్.
ఎస్, ఇది నాదే. బాగుందా?
ఉమ్.
నిల్చోడు, ఫోటో తెస్తా.
ఏముంది జుట్టు కూడా బాగాలేదు.
చివరిగా అయితే సామాన్లు సర్దుకొని అయితే ఇంటికి వచ్చేసామండి. అసలే మనకు ఆత్రం ఆగదు కదా, తిన్న వెంటనే అయితే ఆ గిఫ్ట్ ఓపెనింగ్ అయితే చేసేసాను. సో అందులో ఏముందో మీరు కూడా చూసేయండి. అలాగే మన వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. And thank you for watching dears. అందరికీ అడ్వాన్స్గా హ్యాపీ సంక్రాంతి.